నమస్కారం, welcome to G K News nine.
Vishwabrahmana Vishwakarma employees welfare association రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర క్యాలెండర్ను కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, శాతవాహన urban development authority chairman, Karimnagar city Congress కార్యాలయం నందు కరీంనగర్ జిల్లా VEWA క్యాలెండర్ ఆవిష్కరించారు. ఇటీ కార్యక్రమం నందు VEWA జిల్లా అధ్యక్షులు గద్దె జగదీశ్వరాచారి, జిల్లా గౌరవ అధ్యక్షులు కడార్ల రవీందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి బూర్గుపల్లి రవీందర్, జిల్లా కోశాధికారి వడ్లూరి రాజేశ్వర్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కట్టా రవీంద్రాచారి, కోమరోజు కృష్ణకారులను, జిల్లా అసోసియేట్ సభ్యులు కత్తురోజు రమేష్, రంగు వేణు, కందుకూరి శ్రీనివాస్, వైస్ ప్రెసిడెంట్ ఐల రవీందర్, అనసూయ నాగభూషణం, సెక్రటరీ కనపర్తి దివాకర్, ప్రచార కార్యదర్శి బెజ్జంకి రవీందర్, జాయింట్ సెక్రటరీ చిరుముల రాజబ్రహ్మం, వెలిచాల వెంకటస్వామి, జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ రాజకుమార్, చొప్పదండి శ్రీనివాస్, కరీంనగర్ డివిజన్ ప్రధాన కార్యదర్శి పెద్దపేట రాజు, కరీంనగర్ division associate president Gajjala Narender, vice president Kandukuri Prasad, Karimnagar division publicity secretary Inuganti Munender, Karimnagar division joint secretary Katta Sridhar, Rangu Jagadeeswarachari, joint secretary Mandala Srinivas, E C member Chelupuru Ramesh, Choppadandi Naveen Kumar, Nagula Malyala Raju, Kasarla Prashanth, Krishnaraju, Peddata Venugopal తదితరులు పాల్గొన్నారు.
సమాజంలో మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా నేను చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తా ఉన్నా. తప్పకుండా జగదీశ్వర్ గారి నాయకత్వంలో, తర్వాత మా కృష్ణ అన్న కూడా ఎప్పటికప్పుడు మా సోషల్ మీడియా ద్వారా కానీ ఎప్పుడు మేము చూస్తూ ఉంటాం. తప్పకుండా మీరు చేస్తున్న కార్యక్రమాలను నేను తప్పకుండా మీకు హర్షిస్తూ, భవిష్యత్తులో మీరు ఒక లెటర్ కనుక మీ లెటర్ ప్యాడ్ ఇవ్వండి, నేను కలెక్టర్ గారికి నా నా లెటర్ ప్యాడ్ ద్వారా రికమెండ్ చేస్తాను. ఎక్కడైనా ఎక్కడ ప్రభుత్వ భూమి అవకాశం ఉంటే దాన్ని కేటాయించమని తప్పకుండా ఆ దిశగా ప్రయత్నం చేద్దాం. సాధ్యమైనంత తొందరగా సాధించే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ వచ్చిన తర్వాత మీకు బిల్డింగ్కు నిధులు ఇచ్చే బాధ్యత మాత్రం నాది. ఎందుకంటే మాకు భూమి కేటాయించే అంత మాకు ఆ అధికారం లేకపోయినా భూమి ఉంటే మాత్రం మేము బిల్డింగ్ కట్టడానికి, మేము కమ్యూనిటీ భవనం కట్టడానికి మాత్రం అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మొదటి దశ ఇది సాధిద్దాం. దాని తర్వాత మిగతా విషయంలో మన చేతిలో పని కాబట్టి చేసుకుంటాం.
విశ్వకర్మ అంటే విశ్వబ్రాహ్మణ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇది రెండు వేల పద్నాలుగులో ఆవిర్భవించబడింది. ఇప్పటికీ పది సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఇది ఈ ఎంప్లాయీస్ అసోసియేషన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో వెయ్యి కుటుంబ వెయ్యి సభ్యులతో మరి ఇది నడుస్తుంది. ప్రతి జిల్లాలో ఈ వేవా అనే అసోసియేషన్ ఉంది. మరి ఈ వేవా ప్రభుత్వానికి అనుగుణంగా ప్రభు ప్రభుత్వం ఏదైతే పథకాలు చేపడుతుందో ఆ పథకాలను ఏ ప్రభుత్వం అయితే ఆ పథకాలు చేపడుతుందో వాటిని తీసుకొని పోవడము, సిన్సియర్గా ఉద్యోగం చేయడము, కమ్యూనిటీ పరంగా మరి మా కమ్యూనిటీలో ఏదన్నా చిన్న చిన్న సహాయ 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 సహకారాలు చేయడం అనేది ఈ అసోసియేషన్ చేస్తున్న పని. మరి ఈరోజు VEWA క్యాలెండర్ ఆవిష్కరణ శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లాలో చేసుకోవడం జరిగింది. ఇలాగే భవిష్యత్తులో మా VEWA అసోసియేషన్ కార్యవర్గ సభ్యులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఎంతో కలిసికట్టుగా ఈ సంఘానికి తోడ్పడుతున్నారు. అది అలాగే ఎప్పటికీ కొనసాగాలని కోరుకుంటూ మీడియా బృందం కూడా మాకెంతో సహకరిస్తుంది, వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.